హాయ్ ఫ్రెండ్స్, ఇది Redmi 9 model. Customers charging అవ్వట్లేదని చెప్పి తీసుకొచ్చారు. ఇది ఛార్జింగ్ ప్రాబ్లం ఏంటనేది చూద్దాం ఫ్రెండ్స్. ఛార్జింగ్ పిన్నా లేకపోతే బోర్డు కంప్లైంటా ఒకసారి చార్జ్ చేద్దాం. ఛార్జర్ అనేది పెట్టాం, సింబల్ అయితే వచ్చింది. ఇది పిన్ వంటింగ్ ఉంది ఫ్రెండ్స్, కదుపుతుంటే ఆగిపోతుంది. ఓకేనా, ఇది ఛార్జింగ్ స్లాట్ అనేది మార్చేద్దాం ఫ్రెండ్స్. చూద్దాం. ఈ Redmi 9 how to open అంటే ఎలా ఓపెన్ చేయాలి అనుకుంటే చూస్తే కనుక first of all SIM tool అనేది రిమూవ్ చేసుకుని, నెక్స్ట్ ఇది బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ డోర్ రిమూవ్ చేసుకుని ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇలాగైతే మనం స్లాట్ అనేది ఓపెన్ చేసుకుని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది Redmi 9 friends, ఇది మోడల్. కస్టమర్ ఛార్జింగ్ పిన్ తీసుకొచ్చారు.
Friends, Redmi 9 CC connect చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వేసాం.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ అనేది క్లియర్గా మనం ఛార్జింగ్ అంటే మార్చుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? సరే, బోర్డుకి వేసి చెక్ చేద్దాం ఫ్రెండ్స్, ఛార్జింగ్ పిన్ అనేది సక్సెస్ అయిందా లేదా. ఈ Redmi 9 friends model. Liquid ఏమన్నా ఫ్లెక్స్ లోపలికి వెళ్ళిందామని చెప్పి క్లీన్ చేస్తాము. మొత్తం ప్రాపర్గా క్లీన్ చేసుకుంటే ఫ్రెండ్స్ డస్ట్ అది పట్టకుండా కస్టమర్కి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చెక్ చేద్దాం ఒకసారి. 100% ఒరిజినల్ సిట్టింగ్. ఓకేనా ఫ్రెండ్స్? గ్యాప్స్ కానీ హైట్ కానీ డౌన్ కానీ ఏమీ లేకుండా ఉంటుంది. సార్ ఛార్జింగ్ పెట్టి చెక్ చేద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. ఛార్జింగ్ అయితే అవుతుంది, ప్రాపర్గా ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్ అవుతుంది వస్తూ ఉంటుంది. ఓకేనా friends? Thank you for watching. Thank you friends. Mobile on చేద్దాం.
మొబైల్లో మొత్తం ఛార్జింగ్ అనేది లేదు ఫ్రెండ్స్. ఈలోపు మనం ఫిట్ చేద్దాం మొబైల్. ఓకే ఫ్రెండ్స్, సీసీ బోర్డు అనేది మనం ఫిట్ చేసేసుకున్నాం. ఓకే, ఇప్పుడు బ్యాక్ డోర్ అనేది ఇన్స్టాల్ చేద్దాం ఫ్రెండ్స్. ఫింగర్ ప్రింట్ అనేది మనం జాగ్రత్తగా ప్రాపర్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఫింగర్ ప్రింట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఫింగర్ ప్రింట్ అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే మొబైల్ అనేది 100% సెట్టింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇలా అయితే మనం ప్రాపర్గా ఇన్స్టాల్ చేసుకోవాలి మొబైల్ అనేది. ఓకేనా, గ్యాప్స్ అనేది ఏం లేకుండా. అలాగే సిమ్ టూల్ 1 by 1 ఎలా అయితే రిమూవ్ చేసామో అలాగే 1 by 1 మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే మనం సీసీ కనెక్టర్స్ కూడా మార్చచ్చు, సీసీ బోర్డే కాకుండా. ఓకే ఫ్రెండ్స్, ఛార్జింగ్ అస్సలు లేదు మొబైల్లో. ఓకేనా, దీన్ని ఛార్జింగ్ అనేది పెట్టాము మనం. ప్రాపర్గా ఛార్జింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మన షాప్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అప్లోడ్ అవుతుంటాయి friends. Okay friends, thank you for watching. Thank you friends, thank you very much.